హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో దసరా కదా, దానికోసం చాలా రోజులు అయిందని ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ టిఫిన్ మొత్తం తినేసి అంతా అయిపోయిన తర్వాత 9 గంటలకి ఇలా డ్యూటీకి అయితే వెళ్తున్నారండి. ఒక 2-3 రోజులు ఇంటికి అయితే రారు, అంటే డ్యూటీ మీద బయటే ఉంటారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేను టిఫిన్ తినడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా డీప్ క్లీనింగ్ అంటే బట్టలు అంటే దుప్పట్లు ఇవన్నీ కూడా ఉతుక్కోవాలి కదా, అందుకని ఫస్ట్ అయితే దుప్పట్లన్నీ నానబెట్టుకుంటున్నానండి. ఈరోజు అయితే బట్టల వరకు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మా బుడ్డోడివి నాది స్వెటర్ కూడా వేశాను, ఎక్స్ట్రా 2 వేశాను. ఇంకా రోజు డైలీ ఉతుక్కునే బట్టలు అయితే ఉన్నాయి. డైలీ ఉతుక్కునేటి నిన్న ఉతకలేదు, అందుకని ఒక 2 బకెట్లు బట్టలు అయ్యాయి. ఇంక ఈ దుప్పట్లు ఒక తొట్టులోకి ఇంకో బకెట్లోకి అయితే అయ్యాయి. బట్టలు అయితే చాలా అయ్యాయండి. ఇవన్నీ ఇప్పుడు ఫస్ట్ అయితే నానబెట్టేస్తున్నాను. నానబెట్టిన తరువాత నేను టిఫిన్ మొత్తం తినేసి దాని తర్వాత వచ్చి ఉతుకుతాను అనమాట. ఒక గంట గంటన్నర సేపు మాత్రమే నానబెడతాను, దాని తర్వాత ఉతికేసుకుంటాను. మామూలుగా కొన్నిసార్లు అయితే లీగానే నానబెట్టేసుకుంటాను, కానీ ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షం పడుతుందో లేదో, ఎండ బాగా వస్తుందో లేదో, ఎండను చూసుకొని బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను. ఎండ రాకపోతే మళ్ళీ రాత్రికి పడుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది. ఇంకా బట్టలన్నీ బొంతలన్నీ నానబెట్టేశాను కదా, అందుకనేసి భయంతో ఇంకా ఎండ వచ్చిన తర్వాతే బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను బొంతలు ఇవి. ఇంకా గంట సేపు తర్వాత నేను ఈ బొంతలన్నీ నీట్గా అయితే ఉతికేస్తున్నానండి. అంటే టిఫిన్ తిన్న తర్వాత మా బుడ్డోడికి తినిపించేసి మా అత్త మా మామయ్యకి పెట్టేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. మెయిన్ ఈ దుప్పట్లు ఉతకడమే పెద్ద పని. నేను దుప్పట్లు ఉతికేటప్పుడు నానబెట్టుకునేటప్పుడు సర్ఫ్ వేసుకుంటాను కాబట్టి మళ్ళీ ఉతికేటప్పుడు అయితే నేనేమి సబ్బు ఏమీ పెట్టనండి. సబ్బు పెట్టాలంటే చాలా కష్టమైపోతుంది. మామూలుగా ఈ దుప్పట్లు వాషింగ్ మిషన్లో ఉతుక్కుంటేనే తేలిగ్గా ఉంటుంది. కానీ నేను ఇలాంటి పండగ రోజుల్లో అయినా, నా పీరియడ్స్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత అయినా నేను ఇలా బొంతలు అయితే ఖచ్చితంగా ఉతుక్కుంటాను. డీప్ క్లీనింగ్ చేయాలి అని ప్రతిసారి కూడా నేను ఈ బొంతలు అయితే నీట్గా ఉతికేసుకుంటాను.
ఇంకా బొంతలంతా నీట్గా ఉతికేయడం అయిపోయిన తర్వాత ఇంకా జాడి చేసుకొని అయితే ఆ తీగ మీద వేసుకుంటున్నాను. అవి నీరు కారిన తర్వాత మళ్ళీ తీగ మీద ఎండలో నీట్గా ఆరబెట్టుకుంటాను. ఎండ ఈరోజు బాగా కాస్తుందండి. ఖచ్చితంగా సాయంకాలానికి అయితే బట్టలన్నీ కూడా బొంతలన్నీ కూడా నీట్గా ఆరిపోతాయి. ఇంకా బట్టలు బొంతలు ఉతకడం అయిపోయిన తర్వాత నీట్గా స్నానం చేసి వచ్చేసి దాని తర్వాత ఈ దేవుడి పటాల దగ్గర ఉన్న కర్టన్స్, ఉన్ని క్లాత్లు ఇవన్నీ తీసేసి అయితే నానబెట్టుకొని ఉతుక్కుంటానండి. నేను ఎప్పుడు ఇల్లు క్లీన్ చేయాలనుకున్నా సరే ఖచ్చితంగా ఈ దేవుడి పటాలు అయితే తీసేయాలి పక్కకి. ఎందుకంటే మా దేవుడి పటాలు కిందే ఉంటాయండి. అందువల్ల ఖచ్చితంగా క్లీన్ చేయాలంటే దేవుడి పటాలు తీసేసి దాని తర్వాత ఇల్లంతా క్లీన్ చేయాలి. అందుకని నేను ఇల్లు క్లీన్ చేయాలంటే ఖచ్చితంగా స్నానం చేసి వచ్చేసి దేవుడి పటాల దగ్గర అయితే నీట్గా క్లీన్ చేస్తాను. స్నానం చేయకుండా దేవుడి పటాల దగ్గరికి పోకూడదు కదా, అందుకని స్నానం చేసి వచ్చి దేవుడి పటాలు అన్నీ తీసేసి దేవుడి పటాలు పైనే పెట్టేశాను. మళ్ళీ నీట్గా ఇక్కడ సర్దుకునేటప్పుడు నీట్గా తుడిచేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా నిన్న నేను దేవుడికి బాగా పూజ చేశాను, అందుకని దేవుడి పటాలకి అయితే పువ్వులు ఇవన్నీ కూడా బాగా పెట్టున్నానండి. ఇంకా దేవుడి దగ్గర ఉన్న పువ్వులు ఇవన్నీ తీసేసి దేవుడి పటాల కింద జాకెట్ ముక్క క్లాత్లు అయితే వేసుంటాను. ఆ క్లాత్లు కూడా తీసేసి ఇంకా అక్కడైతే బాగా అక్షింతలు ఇవ్వబడి ఉన్నాయి. అక్షింతలు ఇవన్నీ పచ్చటి మొక్క మీద వేసేసి ఈ కర్టన్స్ క్లాత్లు ఇవన్నీ కూడా సరపు నీటిలో నానబెట్టుకొని అయితే ఉతికేసుకుంటాను. ఇవి ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాతే ఉతుక్కుంటానండి. ఇంకా మా బుడ్డోడు నేను ఈ సరపు నీటిలో నానబెడుతుంటే పైకి పొంగు వస్తుంది కదా సరపు వేస్తే, ఆ సరపు పొంగుతో అయితే ఆడుకుంటున్నాడు. వాడికి ఇలాంటివంటే భలే సరదా. ఇంకా ఉతికేసిన తర్వాత కర్టన్స్ ఇవన్నీ కూడా తీగల మీద అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఒక పక్క బొంతలు ఆరబెట్టాను కదా, ఆ బొంతలు ఆల్మోస్ట్ అన్నీ కూడా నీరన్నీ కారిపోయాయి. ఇంకా సాయంకాలంలోగా బొంతలన్నీ నీట్గా ఆరిపోతాయి. ఇంకా బట్టలు ఇవన్నీ కూడా నీట్గా ఆరబెట్టేశాను. బట్టలు ఉతకడం అయిపోయిన తర్వాత నేను ఇంకా వంట మొత్తం పూర్తి చేసేసి, అంటే కూర అన్నము వండడం అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే తోముకుంటున్నానండి. ఈ గిన్నెలు తోమేటప్పటికి కరెక్ట్గా టైము 11:30 ఇలా అయితే అయిపోయింది. ఇంకా గిన్నెలు అయితే నేను ఎక్కువగా వంటకు వాడే గిన్నెలు ఉన్నాయి, ఇంకా కొన్ని టిప్పన్లు కొన్ని డబ్బాలు అయితే తీసుకొచ్చి వేసుకుని తోముకుంటున్నానండి. అంటే ఎక్కువగా దుమ్ము పట్టేస్తున్నాయి అన్ని వస్తువులు మాత్రమే బయట తీసుకొచ్చేసేసేసి దోముకుంటున్నాను. మామూలుగా కొద్ది కొద్దిగా దుమ్ము పట్టున్నాయి అనివన్నీ కూడా తడిగుడ్డతో అయితే తుడిచేసి నీట్గా సర్దుకుందామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కదాన్నే కదా, ఈ ఒక్క రోజులోనే ఇల్లు మొత్తం నీట్గా డీప్ క్లీనింగ్ చేయాలంటే ఒక్కదాన్నే చేయలేను, కొద్దిగా కష్టం అనిపిస్తుంది. అందుకనేసి ఎక్కువగా గిన్నెలు అయితే బయట వేయలేదండి. ఎక్కువగా దుమ్ము పట్టున్నాయి అని గిన్నెలు మాత్రమే వేశాను. ఇంకా 3 టిప్పర్లు అయితే పెద్ద పెద్ద ఉన్నాయి, అవైతే దోమి చాలా రోజులు అయిపోయింది, బాగా దుమ్ము పట్టేస్తున్నాయి. అంటే మాది కమ్మలిల్లు కాబట్టి ఎక్కువగా దుమ్ము అయితే రాలుతూ ఉంటుందండి. గిన్నెలు ఎప్పటికప్పుడు నీట్గా దోముకోవాలి. వీలైనంత వరకు ఇంట్లో గిన్నెలన్నీ నీట్గా ఉంచడానికి ట్రై చేస్తానండి. ఒక 2 నెలలకి 3 నెలలకి ఇలా అయితే ఎక్కువగా వాడకపోయిన టిఫిన్లు బాండల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి అయితే నీట్గా దోముకొని మళ్ళీ అక్కడక్కడైతే సర్దుకుంటాను. ఇంక ఈరోజు ఎలాగో డీప్ క్లీనింగ్ అనుకున్నాను కదా అని ఇంకా కొన్ని గిన్నెలైనా దోమదామనేసి ఎక్కువగా దుమ్ము పట్టినవి మాత్రమే బయటికి తీసి అయితే దోమాను. ఇంకా మిగతావన్నీ నీట్గా తడిగుడ్డతో తుడిచేసుకొని అయితే సర్దేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే ముందు ఇంట్లోకి వచ్చి ఇంక ఇంట్లో ఉండే పొట్లన్నీ దులిపేసుకుంటున్నానండి. మా ఇంట్లో ఎక్కువగా పొట్లు కడతాయి, కమ్మలతో కట్టిన ఇల్లు కదా, చాలా అంటే చాలా ఎక్కువగా పొట్లు కడతాయి. ఖచ్చితంగా వారానికి ఒకసారి పొట్లు అయితే దులుపుకోవాలి, లేకపోతే ఇంట్లో ఎక్కడ చూసినా సరే పొట్లే ఉంటాయి, చాలా ఉంటాయండి. అందుకని నేను వారానికి ఒకసారి ఎక్కువగా శనివారమే నేను ఇల్లు క్లీన్ చేస్తాను. అంటే పొట్లు దులపడం వరకు శనివారమే పెట్టుకుంటానండి, మిగతా వారాలు పెద్దగా చేయను. ఇంకా బట్టలు దులపడం అయిపోయిన తర్వాత ఈ చిన్న చిన్న క్యాన్లు అంటే డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా తడిగుడ్డతో తుడిచేసుకొని మళ్ళీ పొడిగుడ్డతో తుడిచేసుకొని ఎక్కడొక్కడ నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఇంక వీటి వరకు అయితే తడిగుడ్డతో తుడిచేసుకుంటున్నానండి. నేను ఇవన్నీ కూడా ఇప్పుడు దోమాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. మ్యాక్సిమం ఇవి దోమిన దగ్గరే నాకు ఈ రోజంతా గడిచిపోద్ది. అందుకనేసి ఇంక ఇవన్నీ తీసి అయితే దోమలేదు. నేను ఈ దోమి ఎక్కువ రోజులేం అవ్వలేదండి, 2 నెలలు ఇలా అయ్యింది. కానీ మరి చెప్పాను కదా కమ్మలిల్లు ఎక్కువగా దుమ్ము పడుతూ ఉంటుంది, అందువల్ల కొద్దిగా మాసిపోయినట్టుగా ఉన్నాయి. కానీ దోమే ఓపిక లేక ఇలా తడిగుడ్డతో అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంకా పైన డబ్బాలు కింద ఉన్న డబ్బాలు అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని అయితే సర్దుకున్నాను. ఇవే కాదు, ప్లాస్టిక్ డబ్బాలు, పప్పులు ఉప్పులు వేసుకున్నవి, కారం పొడి ఇవన్నీ వేసుకుని అన్నీ కూడా తడిగుడ్డతో నీట్గా తుడిచేసుకొని అయితే సర్దుకున్నానండి. ఇంకా అవన్నీ కూడా సర్దేది మీకు నీట్గా చూపించలేదు, ఎందుకంటే ఇప్పటికే లెంత్ వీడియో ఎక్కువ అయిపోతుంది అనేసి పై పైన మాత్రమే చూపించాను. ఇంకా గిన్నెలన్నీ నీట్గా తుడుచుకోవడం అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసుకుందాం అనేసి ఇక్కడ వంట దగ్గర వాడుకునే టేబుల్ ఉంది, స్టూల్ ఉంది కదా, అవన్నీ కూడా పక్కకు తీసేసుకొని ఇంకా నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాను. నేను ఇల్లు కడిగేటప్పుడు ఈ సామాన్లన్నీ పక్కకు తీసి మళ్ళీ ఎక్కడొక్కడ సర్దుకునేటప్పుడే నాకు చాలా ఎక్కువగా టైం అయిపోతుంది. అయినా సరే తీయాలి కదా, ఇల్లు కడిగినప్పుడు ఇవన్నీ తీయాలి కాబట్టి ఇంకా అవన్నీ నీట్గా పక్కకు తీసేసి అక్కడ వరకు నీట్గా తుడిచేసి కడిగేసి మళ్ళీ ఎక్కడున్న స్టూలు టేబుల్ అన్నీ అక్కడ పెట్టేస్తాను. మా ఇంట్లో ఒకే గదిలోనే అన్నీ కూడా సర్దుకొని ఉంటారండి. అంటే ఒకే గదిలోనే ఒక పక్కకి వంట చేసుకోవడానికి, ఇంకో పక్కకి దేవుడి పటాలు పెట్టుకోవడానికి, ఇంకో పక్కకి బియ్యం డబ్బాలు, మేము బొంతలు, ఇంకా మంచాలు ఇవన్నీ పెట్టుకోవడానికి, ఇంకో పక్క మేము రోజు కట్టుకునే బట్టలు అయితే పెట్టుకోవడానికి, ఇలా ఒకే గదిలోనే అన్నీ కూడా నీట్గా సర్దుకొని ఉంటాను. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ వంట దగ్గర వరకు అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. అంటే స్టూలు టేబుల్ ఇవన్నీ నీట్గా పక్కకి తీసేసి అక్కడ వరకు నీట్గా తుడిచేసి దాని తర్వాత ఈ బియ్యం డబ్బాలు బొంతలు ఇవన్నీ కూడా బయట అయితే పెట్టేశాను. బియ్యం డబ్బాలు మళ్ళీ బయట పెడితే తీసుకురావడానికి కొద్ది కష్టం అనిపిస్తుందని ఇవి ఇంట్లోనే ఒక పక్కకు అడ్డం తీసేసి అక్కడ మళ్ళీ నీట్గా కడిగేసి బియ్యం డబ్బాలు మళ్ళీ అక్కడ పెట్టేస్తాను అనమాట.
ఇంక ఈ బియ్యం డబ్బాలు తీసేసి ఇంకా దేవుడి పటాల దగ్గర ఇవంతా క్లీన్ చేసేసి అదే తుడిచేసి ఇంకా బయట కూడా తుడిచేసుకుంటున్నాను. రేగుల కింద కూడా తుడిచేసుకుంటున్నాను. తుడవడం అయిపోయిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ గ్యాస్ కొద్దిగా ఎక్కువ నీరు వేసుకొని క్లీన్ చేసుకుందాం అనేసి తుడవడం మొత్తం అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా మా హస్బెండ్ ఇంటికాడ ఉండుంటే ఈ గ్యాస్ నాకు ఊడదీసేసి ఇచ్చేస్తే నేను బయటే దోమేసుకుండేదాన్ని. ఇంకా మా హస్బెండ్ లేరు కదా, నాకు తీయడం సరిగ్గా రాదు, అందుకనేసి ఇంకా ఇక్కడే క్లీన్ చేసేస్తున్నాను నీట్గా. ఇంకా కొద్దిగా ఎక్కువ నీరు వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను కదా, ఈ నీరన్నీ కింద పడతాయి అనేసి ఇంకా మొత్తం నీట్గా ఇల్లంతా తుడవడం అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే తుడుచుకుంటున్నానండి. అలా లేకుండా ఇల్లు తుడవకుండానే గ్యాస్ క్లీన్ చేశాను అనుకోండి, ఎక్కువ నీరు పడతాయి కదా. ఇంక ఈ నీరు పడినప్పుడు ఇంకా దుమ్ము అంతా కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి ఇల్లు మొత్తం ఊడ్చేయడం అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఈ గ్యాస్ మొత్తం నీట్గా తుడిచేయడం అయిపోయి కడిగేయడం అయిపోయిన తర్వాత పొడిగుడ్డతో అయితే తుడిచేసుకుంటున్నాను. ఇంక ఈ గ్యాస్ తుడవడం వరకు కూడా అయిపోయిందండి. ఇంక ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇంక ఇల్లు కడగడమే ఉంది. ఇల్లు కడగడం అయిపోతే ఇంకా ఆల్మోస్ట్ నా ఈ క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినట్టేనే. నేను ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి రేపు దసరా కదా, రేపు దసరా అయితే ముందు రోజేనే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుంటే కొద్దిగా రేపు పూజ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి ముందు రోజు ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మామూలుగా నేను దసరా అనే కాదు, ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ చేసి చాలా రోజులు అయిపోయింది. అందువల్ల కూడా నేను ఈ డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. రేపు దసరా అనుకుంటే కేవలం ఇంట్లోని వస్తువులన్నీ నీట్గా తుడిచేసుకొని ఇంక ఇల్లు వరకు అయితే కడుక్కుండేదాన్ని, ఇంత డీప్ క్లీనింగ్ అయితే చేయకపోయిండేదాన్ని. కానీ చాలా రోజులు అయింది కదా డీప్ క్లీనింగ్ చేసి అనేసి ఇంక ఇవన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని సర్దేసుకొని కడిగేసుకొని ఇంకా ఉతికేసుకొని అయితే డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా మొత్తం ఇల్లంతా తుడవడం అదే కడగడం అయిపోయిన తర్వాత ఇక్కడ తీసిన వస్తువులు అక్కడ నీట్గా ఇలా అయితే సర్దుకుంటున్నాను. ఈ స్టూల్ తీసి కడిగాను కదా, మళ్ళీ ఆ స్టూల్ ఎక్కడ ఉన్నది అక్కడైతే నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత బియ్యం డబ్బాలు తీసాను కదా, అక్కడ కూడా నీట్గా కడిగేసుకొని మళ్ళీ ఆ బియ్యం డబ్బాలు ఎక్కడున్నవి అక్కడైతే నీట్గా సర్దేసుకుంటాను. ఇవి ఎక్కడ ఉన్నవి అక్కడ పెట్టేసినా సరే మళ్ళీ దాని కింద ఉండే తడి మొత్తం కూడా నీట్గా ఆరిపోతుందండి, ఆ ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంకా ఇంట్లో వస్తువులు అన్నీ బయట తీసి పెట్టలేం కదా, ఇలా కొన్ని వస్తువులు పక్కకు తీసేసి అక్కడ కడిగేసి మళ్ళీ ఆ వస్తువులు ఎక్కడున్నవి అక్కడైతే సర్దుకోవాలి. తప్పదు, అన్నీ తీసి బయట పెట్టేసి కడగాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మొత్తం కడగడం అయిపోయిన తర్వాత ఈ దేవుడి మూల దగ్గర కూడా నీట్గా కడిగేసుకుంటున్నానండి. ఈ దేవుడి మూలలో నేను చేత్తోనే కడిగేసుకుంటాను, చీపురు అయితే పెట్టను. ఈ దేవుడి మూల వరకు అయితే చీపురు పెట్టి కడగకూడదంట, అందుకని నీరు వేసేసి మామూలుగా చేత్తోనే నీట్గా తుడిచేసి అయితే కడిగేసుకుంటాను. మిగతాది మొత్తం కూడా చీపురుతోనే కడిగేసుకుంటానండి. నేను ఈ మంచం వరకు అయితే బయట పెట్టలేదు, ఎందుకంటే మళ్ళీ లోపలికి తీసి పెట్టాలి, బయట పెట్టాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుందని మంచం వరకు లోపల పెట్టేసి అది పక్కకు సర్దుకొని కడిగేసి మళ్ళీ ఎక్కడ ఉన్నది అక్కడ పెట్టేస్తున్నాను. ఇంక ఇంట్లో కడగడం అయిపోయిన తర్వాత రేకుల కింద అయితే కడుక్కుంటున్నాను. ఇంక ఈ రేకుల కింద కూడా అడ్డంగా ఉండే వస్తువులన్నీ కూడా బయటే పెట్టేశాను. ఇంకా ఒకరైతే కామెంట్లు అడిగారు, అక్క మీ టీవీ ఇవన్నీ బయటే ఉంటాయి కదా, మీకు దొంగలు వచ్చి టీవీ ఎత్తుకోపోరా అనేసి. మా టీవీ నిజంగానే బయట ఉంటుందండి, కాకపోతే దొంగలు వచ్చి ఎత్తుకోపోరు. మాది ఎప్పుడు టీవీ బయటే ఉంటుంది, ఇంకా ఓపెన్గానే ఉంటుంది. తలుపులన్నీ వేసుకోవడానికి ఏమీ లేవు, ఓపెన్గానే ఉంటుంది. ఏం దొంగలేం రారండి, మా ఊర్లో పెద్దగా ఏం దొంగలు ఉండరు. అయినా మా ఇంట్లో ఏమున్నాయిలేండి దొంగతనం చేయడానికి. ఇంకా టీవీ ఇవన్నీ బయట ఉంటాయి తీసుకోబోరా అంటే మేము ఎప్పుడు కూడా బయటే ఉంటామండి. మా మామయ్యని మా అత్త బయటే పడుకుంటారు ఎప్పుడు కూడా. అందువల్ల అలాంటి భయాలు అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. ఇంక ఇల్లు మొత్తం నీట్గా కడిగేయడం మొత్తం అయిపోయిన తర్వాత సాయంకాలం అయితే బయట ఆరబెట్టుకున్నా కదా గిన్నెలు, ఇవన్నీ కూడా ఇంట్లోకి తీసుకొచ్చేసి ఎక్కడ గిన్నెలు అక్కడైతే నీట్గా సర్దేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే టిఫిన్లు ఇవన్నీ పైన అయితే పెట్టేశాను. దాని తర్వాత ఈ కింద గిన్నెలు, కూర గిన్నెలు, గ్లాసులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడున్నవి అక్కడైతే నీట్గా సర్దుకుంటున్నాను. ఇంకా నా క్లీనింగ్ అయితే ఇదేనండి. ఇంక ఇంటి మొత్తం కూడా పొట్లు ఇవన్నీ దులిపేసి సపారంలో కూడా పొట్లు దులిపాను. కాకపోతే అదంతా కూడా వీడియో తీయలేదు, చాలా లేట్ అయిపోయింది అనమాట, అందుకని వీడియో తీయలేదు. ఇంకా వీడియో తీసినంత వరకు అయితే మొత్తం ఎడిటింగ్ చేసి పెట్టేశాను. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.